After long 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 calls తర్వాత అయితే మా బాప వస్తున్నాడు.
ఇప్పుడు మొహంలో నవ్వు వచ్చింది కొద్దిగా. వాళ్ళ నాన్న వస్తున్నాడట.
చూడు, మా బాప వస్తున్నాడు, మా బాప వస్తున్నాడు. కానీ ఇప్పుడు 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 ఎంత అవుతుంది తెలుసా టైము? ఏదో ఫోన్ ఏది, అదే ఆన్ అవ్వట్లేదు.
ఫోన్
అది డొక్కు ఫోన్లు అన్నీ ఉంటాయి. ఫోన్ తీసుకో, టైం చూపి. ఇప్పుడు ఇప్పుడు చెప్పిండు సరే బిడ్డ వస్తున్నా అని చెప్పి.
ఇదిగోండి,
7 అవుతుంది. ఇప్పటిదాకా నేను మా అమ్మ మా నాన్న ఎట్లాగో రాట్లే ఉంది, మేమిద్దరమే కదా బిక్కు బిక్కు అని రేపు పొద్దున వెళ్ళి అక్కడ మంగళగిరి పుట్ట దగ్గర కొబ్బరికాయ కొట్టేసి వస్తా వస్తా తాంబూలం ఒక 5గురికి తీసుకొని వచ్చేసి పెట్టేసుకుందాంలే, పెద్దగా ఏం వద్దులే అని చెప్పేసి అలా ఉన్నాం. ఏం తెచ్చుకోలేదు, ఏమీ చేయలేదు. ఇక మా పాప వస్తున్నా అన్నాడు కదా, చలో ఇప్పుడు షాపింగ్ అనమాట. షాపింగ్ అంటే పెద్దగా ఓ బట్టలు గిట్టలు అలాంటివి ఏం కాదు. ఇంకా 11 మందికి తాంబూలం అయితే ఏంటి, కొబ్బరికాయలు అయితే ఏంది, ఇంకా కొంచెం కడపకి పుదించాలి కదా పసుపు, అవన్నీ కొత్తగా కొనుక్కొచ్చుకోవాలి. సో అందుకని వెళ్తున్నాం అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. సో మొత్తానికైతే మా బాపు గుమ్మాలు నిలబెట్టే రోజు అయితే వస్తున్నాడు. మా అమ్మ మా బాపు, మా అమ్మ ఎట్లయినా వస్తుంది. మా అమ్మ వచ్చిన అంత అంటే ఆమె హ్యాపీనెస్ లేదని కాదు, మా బాపు వస్తే ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ అనమాట అట్లా. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాం అనమాట షాపింగ్కి. రారా రా బయటికి వెళ్దా.
మా పెళ్లి తర్వాత ఇదే మా అత్త మామ ఇద్దరు కలిసి రావటం అనమాట.
ఇద్దరు కలిసి రావడం ఫస్ట్ టైం మా పెళ్ళైన 7 సంవత్సరాల్లో.
ఫస్ట్ టైం.
ఆమె అంటే ఎత్తుకో, ఫస్ట్ టైం మా అమ్మ మా బాపు ఇద్దరు కలిసి రావడం అనమాట. ఇంక ఇట్లా ఎప్పటికీ వస్తూ ఉండాలి, దేవుడా కరుణించయ్యా.
తదాస్తు.
సో మా అమ్మ బాపు వస్తున్నారా వస్తున్నారా, ఫుల్ హ్యాపీగా ఉంది నాకు, మస్తు ఖుషి ఖుషి అవుతుంది. ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు మీకు ఒక ఛానల్ గురించి చెప్తున్నానండి, దేవిని లక్ష్మి. చాలా బాగున్నాయండి వ్లాగ్స్ అయితే. తిను నాకు ఫస్ట్ ఇచ్చిన కొలాబరేషన్ అనమాట. చెప్పాను కదండి, మీ దగ్గర కంటెంట్ బాగుండి థంబ్నైల్స్ బాగా చేస్తూ వీడియోస్కి వ్యూస్ లేవు అన్న వాళ్ళైతే అప్రోచ్ అవ్వండి, నేను కొలాబరేషన్ చేస్తాను అన్నాను కదా. సో అలా తను కూడా అప్రోచ్ అయిందనమాట. కంటెంట్ మాత్రం చాలా బాగుంది. అంటే తన డైలీ రొటీన్ వ్లాగ్స్ కానివ్వండి, తన దగ్గర ఉన్న టిప్స్ షేర్ చేయడం కానివ్వండి, ఇంకా వాళ్ళు కూడా రీసెంట్గానే ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారనమాట. అది కూడా అవుతున్నాయి. దాని గురించి కూడా వ్లాగ్స్ తీయడం కానివ్వండి, వాళ్ళు తను వాళ్ళ అక్క కలిసి ఇద్దరు షార్ట్ వీడియోస్ ఫన్నీ వీడియోస్ చేస్తున్నారు, అది కానివ్వండి, చాలా బాగున్నాయి. ఇలా కంటెంట్ నుండి వ్యూస్ రాని వాళ్ళకైతే మనం సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత సక్సెస్ అవుతారు కదా. సో మన వంతు సహాయం అయితే చేద్దాము. ఛానల్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఖచ్చితంగా వెళ్ళి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ చేయండి. ఎలా అనిపించింది ఏంటనేది తన ఛానల్లో ఖచ్చితంగా మన తరపు నుంచి వెళ్ళామని చెప్పేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అలా అమ్మ నాన్న వస్తున్నారనగానే పరుగు పరుగున నేనైతే ఉండవల్లి సెంటర్కి వచ్చానండి. షాపింగ్ చేయాల్సినవి ఉన్నాయి, అంటే కొబ్బరికాయలు, ఉద్బత్తీలు అవన్నీ తీసుకోవాల్సినవి ఉన్నాయి. సో వచ్చేసి అయితే తీసుకుంటున్నాను అనమాట. కావాల్సినవి అన్నీ ఇక్కడ సెంటర్లోనే దొరుకుతాయి అనుకున్నాను, కానీ చాలా వరకు దొరకలేదు. అంటే అరటిపళ్ళు కానీ తమలపాకులు కానీ అవేం దొరకలేదనమాట. మళ్ళీ విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. సో విజయవాడకి వెళ్ళి అయితే కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఇక్కడ ఓన్లీ కొబ్బరికాయల వరకు అయితే దొరికాయి. కొబ్బరికాయలు, కుంకుమ పసుపు వరకు ఇక్కడ తీసుకున్నాను. ఇది చాలా చిన్న విషయం అయి ఉండొచ్చు. పెళ్ళైనాక 7 సంవత్సరాల్లో మా నాన్న లక్కీని చూడడానికి ఒకసారి, ప్రిన్స్ని చూడడానికి ఒకసారి, ఒక 2-3 గంటలు అలా కుదుర్చుకొని వచ్చి చూసి వెళ్ళిన రోజులే ఉన్నాయి. కానీ ఒక పూట నా ఇంట్లో స్టే చేసిన రోజే లేదనమాట. మా నాన్నకు కుదరలేదు. అసలు ఆ రీజన్ చెప్పినా మీకు ఆశ్చర్యంగా ఉండి ఉండొచ్చు. కొంతమంది నెగిటివ్ కూడా పెట్టుకొస్తున్నారు, ఇంకా మీ నాన్న యాక్సెప్ట్ చేయలేదు, మీరు వెళ్ళే ఉంటారు, మీ నాన్న రాడు అన్నట్టుగా చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మా నాన్న పనికి అంత వాల్యూ ఇస్తాడనమాట. వ్యవసాయం చేసే వాళ్ళంతా అంతేనండి. ఒక పూట గొడ్డు గోదను వదిలేసి వెళ్ళాలంటే వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చింది అనమాట. అలాగే మా నాన్న కూడా అనమాట. నా దగ్గరికే వచ్చి ఉండట్లేదు మా నాన్న, అర్థం చేసుకోండి. ఇంకా మా అమ్మ అంటారా, ఎప్పుడు ఏ టైం అయినా ఏ సిచ్యువేషన్ అన్నా కూడా మా అమ్మ ఖచ్చితంగా ఉంటుంది. నాకేంటంటే నా డెలివరీ టైంలో కూడా మా అమ్మ లేదు. అప్పుడు మా నాన్న అసలు ఫస్ట్ అప్పుడు లేడు, సెకండ్ అప్పుడు లేదు. ఇది నా లైఫ్లో ఇల్లు అనేది చాలా ఇంపార్టెంట్, ఇప్పుడన్నా ఉండాలనేది నేను అనుకుంటా ఉన్నాను. సో అలాగే ఉంటే బాగుండని చెప్పేసి అంత బాధపడ్డాను. వెళ్ళి వచ్చేసామండి. అదే షాపులు కట్టేస్తారు కదా అని ఫస్ట్ అయితే షాపుల దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు, పువ్వులు, స్వీట్స్, అదే తాంబూలంకి కావాల్సిన అరటిపళ్ళు అవన్నీ తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. అందుకే హడావిడిగా హడావిడిగా అప్పటికప్పుడు వెళ్ళిపోయాను. అసలు మా నాన్న రాను అన్నదానికి ఆలోచించి ఆలోచించి అసలు నా ఇల్లు ఎలా ఉందంటే ఒక్కసారి చూపిస్తాను చూడండి. అసలు చెప్పాను కదా, పని చేసేటప్పుడే నాకు నిజంగా మీరు చెప్తారు నమ్ముతారో లేదో, లక్కీ డెలివరీ అప్పుడు మా అమ్మ కూడా లేదు నా పక్కన. అప్పుడు కూడా మస్తు బాధ అయింది. నేను ఫస్ట్ కాన్పోయినప్పుడు మా అమ్మ ఉంది, మా నాన్న లేడని చాలా ఫీల్ అయినా ప్రిన్స్ అప్పుడు కూడా. అట్లా సెకండ్ కాన్పుకి నాకు మా అమ్మ మా నాన్న ఇద్దరు ఉండాలి ఎట్టి పరిస్థితులు అని గట్టిగా అనుకున్న సిచ్యువేషన్కి మా అమ్మ చెయ్యి ఇరిగి మా అమ్మ ఉండకపోవడము, ఇంకా మా నాన్న కూడా రాలేని సిచ్యువేషను, ఇంకా దాన్ని అలా లైట్ తీసుకున్నాను. కానీ ఈ విషయాన్ని అసలు నేను లైట్ తీసుకోలేకపోతున్నాను. నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ థింగ్ కదా, అంటే సొంతిల్లు అనేది ప్రతి ఒక్కరికి ఉండే ఆశ, అది ఒక కోరిక, జీవిత ఆశయం అదైతే. సో అట్లాంటిది తల్లి అవడం అనేది ఒక ఇది ఆడపిల్లకి, దాని తర్వాత సొంత ఇంటి కళ అనేది ఉంటుంది కదా. సో ఈ మెయిన్ వాటికి మా నాన్న రాలేకపోతున్నాడు ఏంటి అనేది నాకు వచ్చేసింది. ఇంకా అందుకే మధ్యాహ్నం అంతా అసలు చాలా అంటే చాలా బాధపడుతూనే ఉన్నాను. ఇంకా వంట అయితే చేశాను, ఒక ముద్ద తిన్నాను, ఇంకా పడుకున్నాను. అలా నిద్ర కూడా ఏం పట్టలేదు, దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఈలోపు పని వాళ్ళు వస్తే గుమ్మాలు అవి దింపుతూ ఉంటే ఇంకా వాళ్ళ దగ్గర అలా ఉన్నాను అనమాట. వాళ్ళకి కాఫీ కలిపించేసి వాటి గురించి మాట్లాడుతూ అలా ఆగిపోయాము. ఇంకా మా నాన్న ఎప్పుడైతే బయలుదేరినాం బుజ్జి ఇక్కడ బస్ ఎక్కినాం అని అన్నాడో అసలు మస్తు సంతోషమైంది నాకైతే, మస్తు సంతోషమైంది. ఇప్పుడు మా పాప ఆ వీడియో చూసుంటాడు అనిపించి ఉంటుంది, ఇంకా నేను ఎంత ఫీల్ అయ్యాను అనేది కూడా మా నాన్నకి అర్థమై ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయి నాకు, ఇదంతా చెప్దామని చెప్పేసి ఇది స్టార్ట్ చేశానులేండి. సో ఇదిగోండి కాఫీ కల్పించాను అన్నాను కదా, ఆ పాల గిన్నె ఇక్కడే ఉంది. అట్లా ఆమ్లెట్లు వేసాను, అట్లనే వదిలేసిన. మా నాన్న వస్తున్నా అని చెప్పగానే మా నాన్న కోసం టిఫిన్కి నేను మల్టీగ్రెయిన్స్ అంటే శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు అన్నీ కలిపేసాను. మెంతులు కూడా నానబెట్టేసాను అనమాట. ఇదిగోండి మెంతులు, ఇవి బియ్యం విడిగా నానబెట్టేసాను. బియ్యం కూడా చూపిస్తాను. ఇదిగోండి బియ్యం.
బియ్యం కూడా ఇది చాలా మంచిగా ఒకటికి 2 సార్లు కడిగేసి అయితే నానబెట్టాను. మా అమ్మ వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి 11:30 12 అవుతుంది. ఆ టైంకి నేను మిక్సీ పట్టేస్తాను. ఒక 4 గంటలైతే 4 నుంచి 5 గంటల పిండి ఫార్మేట్ అవుతుంది. ఇంకా ఇదిగోండి కూరగాయలు సర్దలేదు. ఈ కాఫీ పొడి డిమార్ట్లో తీసుకున్నాను. 1-2 సార్లు ఏం యూజ్ చేశాను అంతే. మా మధ్యాహ్నం వాళ్ళు వచ్చినప్పుడు కాఫీ కలుపుదామని ఈ పౌడర్ తీస్తే మొత్తం గడ్డగట్టిపోయింది. అసలు ఎంత గట్టిగా టైట్గా పెట్టాను అయినా అలా అయిపోయింది ఏంటో తెలీదు. ఇంకా పిల్లలు ఉంటే వాళ్ళతో ఈ బ్రూ ప్యాకెట్లు తెప్పించేసి కలిపించేసాను అనమాట. అసలు ఎంత ఘోరంగా ఉంది చూడండి, అంట్లు కూడా సర్దలేదు. ఇదిగోండి చిందర వందరగా ఉంది. ఇక అంట్లన్నీ బేషన్లు వేసి ఇక్కడే పెట్టేశాను. ఇట్లుంది నా వంటగది. ఇప్పుడు సర్దుకోవాలి నేను. అసలే మా బాపు మా అమ్మ ఇద్దరు కలిసి వస్తారు కాబట్టి మంచిగా ఒక్క పూటే ఉంటాడు మా బాపు. ఆ ఒక్క పూట కూడా మస్తు చూసుకోవాలని అయితే అనుకుంటున్నా. మా ఆయనతో చెప్పి ఒక స్పెషల్ తెప్పించాను అనమాట. అదేంటనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇంకా అది ఫస్ట్ పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. కానీ చేద్దాం, ఫోన్ అయితే దీనికి పెట్టేస్తాను, స్టార్ట్ చేసేస్తాను స్టాండ్కి. ఫస్ట్ అయితే వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేద్దామని బియ్యం అయితే కడుగుతున్నాను. బియ్యం కడిగేసి రైస్ కుక్కర్లో అయితే పెడుతున్నాను. నాకు చాలా పని ఉంది కదా, సో రైస్ కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది, అన్నం చూడాల్సిన పని ఉండదని చెప్పేసి అక్కడ పెట్టాను అనమాట. తర్వాత ఇల్లు అయితే గబ్బా గబ్బా సర్దాను. వీడియో అయితే ఏం షూట్ చేసుకోలేదు, అంటే షూట్ చేస్తూనే స్టాండ్కి పెట్టాను. నేను ఓకే చేశాను, బట్ అది రికార్డ్ అవ్వలేదన్నమాట. చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను. చాలా లెంతీ వీడియో అట్లాంటిది అది రికార్డ్ అవ్వక జస్ట్ ఇంకా కంప్లీట్ అయిన తర్వాత మీకు ఒక లుక్ చూపించడానికి అయింది. అందుకే ఈరోజు చాలా చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఛానల్ దేవిని లక్ష్మిది పెట్టాను కదా, ఆ ఛానల్ కూడా ఒకసారి వచ్చి చూడండి. అంట్లయితే బయట వేసేసాను, ఇల్లంతా సర్దేశాను చాలా నీట్గా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే పెట్టేసేయండి, సబ్స్క్రైబ్.